ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు ప్రస్తుతం బద్వేల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నందు జరుగుతున్న పరిణామాలను మీ ద్వారా అధిష్టానం దృష్టికి తీసుకుని వచ్చే ప్రయత్నమే చేస్తున్నాం బద్వేల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయక నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు మరియు వారి అనుచరులు వివరిస్తున్న తీరుకు నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు విసిగి వేసారిపోయారు పూర్తిగా ఒంటెంతో పోగడంతో ఎరిస్తూ ఉన్నప్పటికీ పార్టీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మేమంతో ఉపయోగపడ్డాం గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఎమ్మెల్సీ గజవద్దిరెడ్డి గారి నిర్వాహకంతో మేము రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా చెప్పలేనంటే ఇబ్బందులు పడ్డాం పడుతూనే ఇప్పటికి కూడా పడుతూనే ఉన్నాం మరియు ముఖ్యంగా డాక్టర్ సుధా మేడం గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మా కార్యకర్తలకు బాధలు మరింత పెరిగాయి కారణం ఆమె ఎమ్మెల్సీ గారి మాటకే కట్టుబడుతూ మమ్మల్ని ఎంత మాత్రమే పరిణాయకి తీసుకోకపోవడం రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో ఆయన అందరికీ ఆమోదయక్యమైన ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కార్యకర్తలు నాయకత్వలకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము ఇప్పటికి కూడా ఈ నెల రెండవ తేదీన కాశీనాయన మండలంలో జరిగిన లిఫ్ట్ ఇరిగేషన్ భూమి పూజ కార్యక్రమంలో భాగంగా మాకు ఎటువంటి సమాచారం లేకపోవడంతో మా మేము మా ఈ కార్యక్రమాలకు వెళ్ళినందుకు గౌరవనీయులైన కడప ఎంపీ గారు వైఎస్ రెడ్డి గారు మారు మా నివాసం నివాసంలోకి రావడం జరిగింది ఈ సందర్భంగా మన ఎంపీ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో జరిగే కీలకమైన విషయాల ఎందు అనగా బద్వేల్ తాలూకా ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థి విషయంలో సందర్భం ఉన్నందు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను పరిగణి తీసుకుంటామని మీ అందరి సంబంధితో ముందుకు వెళ్తామని చెప్పడం కూడా జరిగింది అందులో భాగంగా ఈ నెల పదిహేడవదైన రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు మమ్మల్ని మరియు ఎమ్మెల్సీ గారిని పిలిచి మాట్లాడడం జరిగింది ఈ సందర్భంగా నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను కూలమిషముగా తెలియజేయడం జరిగింది ఈ సందర్భంలో ఖచ్చితంగా బద్వేల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మారుస్తారని చెప్పారు తదుపరి అన్ని విషయాలు సానుకూలంగా విన్న పార్టీ పెద్దలు బద్వేల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మరొకసారి ఎగిరే విధంగా సరైన నిర్ణయం తీసుకొని అందరినీ కలుపుకోతామని ముందుకు వెళ్తామని తెలియజేయడం కూడా జరిగింది మేము కూడా పార్టీకి విధేయులమై పార్టీ నిర్ణయం కోసం ఎప్పటికి కూడా ఎదురు చూస్తున్నాం ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు రాష్ట్ర పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారని ఎంపీ అవినాష్ రెడ్డి గారని మరియు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టుగా మీడియా ద్వారా తెలిసింది మాకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బద్వేలు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు కలిసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని మార్చడం లేదు ప్రస్తుతం ఉన్నవారికే రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలందు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించారు అని ప్రకటించుకొని వారి అనుచరుల ద్వారా నియోజకవర్గంలో బాణాసంఖ్యా పెంచుకోవడం కేకులు కట్ చేసుకుని స్వీట్లు పంచి పెట్టుకోవడం జరిగింది ఇది వారి నిరంకుశత్వానికి నిదర్శనం దీని ద్వారా మనకు అర్థమయ్యే విషయం ఏమిటంటే ఎమ్మెల్సీ గారికి ఏ పై ఏ పార్టీ ఏమైపోయినా పర్వాలేదు ఓడిపోయినా కానీ తన పథం నెగ్గాలనే బాగానే కనిపిస్తుండే తప్ప అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచన ఏమాత్రం ఉన్నట్టు కాని రావడం లేదు గెలిస్తే ఒకటి వేలు ఓడిపోతే రెండు మేలు తన ఇన్చార్జ్ పదవికి ఎక్కడా పోదు తన ఎమ్మెల్సీ పదవి ఎక్కడికి పోదనే అనే ధీమతో ఉన్నారు అంతే తప్ప అందరినీ కలుపుకొని పోయి పార్టీని గెలిపించాలనే స్పృహ ఏమాత్రమూ లేదు ఆ విధంగా ఉండివాడైతే టికెట్ వచ్చినప్పుడు ఆమెకు చెప్పినప్పుడు కన్ఫామ్ అయితే మమ్మల్ని అందరినీ కలుపుకోపోయి సర్దుబాటు చేసుకునే అవసరం ఉండేది కానీ అలాంటి ధోరణి చేయలేయన మాకు తెలిసి ఈ విషయం అధికారికంగా ప్రకటించలేదని అనుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర పార్టీ పెద్దలు సత్యల రామకృష్ణారెడ్డి గారు మరియు కడప ఎంపీ అయినటువంటి వైఎస్ రెడ్డి గారు అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరనేది అధికారికంగా తెలియపరుస్తామని మేము ఆశిస్తున్నాం ఇప్పటికి కూడా మరోసారి ఎమ్మెల్యే టికెట్ సుధాగారికి ఇచ్చే పక్షంలో మేము పనిచేసే నేము కానీ మా కార్యకర్తలు కానీ పనిచేసే ప్రసక్తే లేదు ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బద్వేల్ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు మమ్మల్ని మా కార్యకర్తలను అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నప్పటికీ గౌరవ కడప ఎంపీ అయినటువంటి వైఎస్ అవినాశ్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహాయ సహకారంతో మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఆయన ఉండబట్టే కొద్దిగా గొప్ప ఎన్ని రోజులైనా కూడా మనం పార్టీలో జీవించగలుగుతున్నాం మా పరిస్థితి కార్యకర్తంగా కానీ మేము కానీ ఆ నమ్మకంతోనే బొద్దు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థం గురించి నిర్ణయం తీసుకునే ముందు మా విన్నపాలను మా అభ్యర్థులను పరిణాలేక తీసుకొని అధికారముగా అధికారికముగా అందరికీ ఆమోదగినటువంటి నిర్ణయం తీసుకుంటామని మనసావాచా కోరుకుంటున్నాను ఈనాటి నటరాజు అది ఒకసారి సమావేశంలో బద్దూ లేజక లేని మండలాధ్యక్షులు కాశీనాయన మండల ప్రెసిడెంట్ అయితేనేమి అట్లూరు మండల ప్రెసిడెంట్ అయితేనేమి దాదాపు ఇరవై నాలుగు మంది సర్పంచులు ఇక్కడ ఆదరైనటువంటి వాళ్ళు ఉన్నారు ఇరవై మంది ఎంపీటీసీలు ఉన్నారు మాజీ ఎంపీపీలు ఉన్నారు మాజీ జెడ్పీటీసీలు ఉన్నారు తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి వారి మాజీ సర్పంచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కన్వీనర్లు దాదాపు ఇక్కడికి ఒక నాలుగు వందల మంది లీడర్ రావడం జరిగింది వాళ్ళందరికీ మేమందరము ఏకస్థులమై మా విన్నపాన్ని మీ ద్వారా పార్టీ పెద్దలకు సమీనంగా విన్నమించుకుంటున్నాం ఇంతమంది మంది వాదులుగా ఆమె టికెట్ విషయంలో మేమంతా ఆమెకైతే బలపరచలేము మాకు అభ్యుత్ని మార్చి మమ్మల్ని మన కార్యకర్తలను కాపాడాలని కోరుకునే సందర్భంలోనే ఈ ప్రెస్ మీడియా మీకు పెట్టడం జరిగింది ఈ మీడియా సమావేశం అట్లా జరగని ఏడల నాయకులు కార్యకర్తల ఆలోచన మేరకు మేము భవిష్యత్తులో మా భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటిస్తానని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటున్నాను ఏం జగన్ తొందరలో అతి తొందరలో నెల ఆయన రాగలుగుతారు ఎలాంటి ఇబ్బంది లేదని సవిధంగా తెలియజేసుకుంటున్నాను అన్నపాలేస్తారు మీరు అడిగితే చెప్తాను నాకే ఇబ్బంది లేదు మేము కష్టాలు కానీ ఏదో ఇబ్బంది లేదు కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జీలకు కానీ ఎవరికైనా డమ్మీ లాగుండే అభ్యర్థి కాకుండా విద్యావంతుడు అందరికీ అమోదయోగ్యుడైన ఎవరినైనా మీరు సపోర్ట్ చేయండి మీ స్వార్థం కోసము విశ్వనాథరెడ్డి స్వార్థం కోసము గోయిందరెడ్డి స్వార్థం కోసం ఒక క్యాండిడేట్ని మీరు సెలెక్షన్ చేయొద్దు చేస్తే ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుంచి మనం పార్టీ గెలుస్తున్నాం మీరు చేసిన పనుల వల్ల మీరు చేర్చిన వ్యవహార తీరు వల్ల చాలా కేడర్ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది మార్పు తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక విద్యావం మంచి క్యాండిడేట్ని ఇండివిజువల్గా ఉండే వాళ్ళు తీసుకురండి నేను అభ్యర్థించాను అందులో భాగంగానే ఈ పోరాటం నా స్వర్థం నా క్యాండిడేట్ అవసరం లేదు ఎవరు యువ క్యాండిడేట్ అవసరం లేదు ఇప్పటికైనా హైకమాండ్ గమనించి అలాంటి పరిస్థితి తెచ్చుకొచ్చి తీసుకొచ్చి ఒక మంచి క్యాంటీన్ పెడితే మళ్ళీ ఖచ్చితంగా విజయం చేకూరుస్తామని తెలియజేయడం జరిగింది ఇక మీద ఇంకా ఇస్తే ఆయనకేం చేస్తాం ఇబ్బంది నేను చాలా సందర్భాలలో బద్వేల్ తాలూకాలో ఇన్ఛార్జ్ ఇస్తున్న తీరు ఆమెకు చాలాసార్లు ఆయన కానీ ఆయన బండి రోజులు కానీ ఆయన ఎవరిస్తున్న ఆఫీస్ తీరును బట్టి ఎక్కడా మాకు మా కార్యకర్తలు అందరికీ ఈ నాలుగైదు మండలాలలో ఎక్కడా పనులు జరగనియడం వల్ల ఈ సందర్భంలో మేము ఎమ్మెల్యే గారికి చాలాసార్లు అభ్యర్థించారు అమ్మ వాళ్ళకు మాకు సరిపోకపోవచ్చు మీ ఆయనకు చేసినాం మీకు చేసినాం కష్టపడి అత్యధిక వేడు గెలిపించాము సొంత డబ్బులు పెట్టుకొని కూడా చేశాం కాబట్టి మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోవాలా ఒకవేళ బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకోకపోతే మేము పెళ్ళు పడతాం జరబోయే రోజుల్లో మీకు సపోర్ట్ చేసే పరిస్థితి కూడా ఉండదు మీరు అవసరమైతే హైకమాండు ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ చెప్పి సర్దుబాటు ధోరణికి మార్గం చూడమ్మా భవిష్యత్తులో బాగుంటుందని చెప్పారు ఆమె ఎట్టి పరిస్థితుల్లో కూడా నేనేం చేయలేనన్నా నిస్సహరాలని నేను లెటర్ ప్యాడ్ కూడా ఇవ్వలేను గోహిందరెడ్డి సార్ ఏది చెప్తే అది చేస్తాను అని చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది ప్రమాణ సాక్షిగా ఒక లెటర్ ప్యాడ్ గురించి ఒక దేవలం వరికుంట్ల టెంపుల్ కాశీనాయన మండలం కేశనాయన గారి టెంపుల్కు రాయల్టీ జస్ట్ లైక్ రాయల్ రాయల్టీ అమౌంట్ పెట్టుకోకుండా చెక్ పోస్ట్కి ఒక లెటర్ ఇవ్వండి డిడి గారి ద్వారా టైప్ చేసుకొచ్చిన తర్వాత సార్ నన్ను నడుస్తున్నా నేను లెటర్ ఇవ్వలేను సరే ఓకే మీరు చెప్పినట్టు మాకు ఎలా అన్ని చెప్పారు మళ్ళీ పోయి చేస్తాం మళ్ళీ ఏమైనా అవి ఇండిజువల్ ఇచ్చిందైతే నాకైతే నమ్మకం లేదు మళ్ళీ అక్కడికే పోయి స్వయంగా రాజు పరిపాలిస్తే పర్లే అక్కడ రాజు చేతులు కూడా రాజ్యాధికారం లేదు మన బద్ర తాలూకాలో బండల చేతులు రాజ్యాధికారం ఉంది ఆయన పదవైనా ఆ అమ్మ పదవైనా కూడా ఆయన చేయాల్సిందే ఎన్నాళ్ళు ఇక్కడ విలువలతో కూడిన వాళ్ళు చాలామంది ఉన్నారు జెప్పలు మాజీ సర్పంచ్లు ఎపిటీసీలు లక్షల లక్షల కోటు కొన్ని ఎలక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా హిందీ స్థాయిలో పోయి పని జారుకోవాలంటే అట్లవుతుంది ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి చెప్పారు ఆ పెద్ద మనిషి రైతు దగ్గర ఏదైనా ఏదన్నా పని చేయమని అడిగితే పర్వాలేదు నా పాలేరు దగ్గర ఇవ్వాలి ఎట్టుంటుంది సేమ్ ఎవరి నుంచి తీరు కూడా ఇట్లే ఉంది కాబట్టి ఇంత అసమ్మతి ఈరోజు పాలపక్షంలో ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒక ఎమ్మెల్యే ఇక్కడ అనౌన్స్ చేసినారంటున్నారు ఈ సందర్భంలో ఇంతమంది ఎంపీటీసీలు ఇంతమంది జెడ్పీటీసీలు ఇంతమంది సర్పంచులు ఈ సాధ్యం అయితే అవి పాసిపోల్ చెప్పండి సాధ్యం అయితే ఎవరైనా వస్తారా అధికారం ఇండి పెట్టుకొని ఒక సర్పంచ్ బయటికి రావాలంటే రాలేదు ఇల్లే కాదు మీకు తెలియదు ఇంతకు రెండింతలు జనాలు ఉన్నారు పొరపాటు జరిగితే ఇంతకు రెండింతలు జనాలు ఉన్నారు కాబట్టి మేము హైకమాండ్ కూడా కోరేది ఏంటంటే ఉంచి సరైన నిర్ణయం తీసుకోండి జరగబోయే పరిణామాలకు నేను బాధ్యని కాదు అయినా నా చేతిలో ఏం లేదు అంతా కార్యకర్తల చేతుల్లోనే ఉంది కాబట్టి మరొకసారి దయ నేను నిర్ణయించుకునేది ఏంటంటే సరైన నిర్ణయం తీసుకోమని మా గౌరవ పార్లమెంటు సభ్యులు అవినాశ్ రెడ్డి గారు మరియు మా ముఖ్యమంత్రి గారిని సజ్జన్ రామకృష్ణ గారికి వేడుకుంటున్నారు నేనైతే ఏ రోజు ఏ పార్టీకి మన పార్టీకి ఎప్పుడూ నష్టం వాటిలా రెండు వేల ఒకటిలో ఇంతకుముందు చాలా స్ట్రాంగ్ తెలుగుదేశం పార్టీ బద్వేల్ కాన్స్టిట్యు రెండు వేల ఒకటిలో నేను మండల ప్రెసిడెంట్ నా ఎంట్రీతోనే ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు రావడం జరిగింది ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను ఏ పదవి లేకుండా పార్టీ కోసం నా డబ్బులు పోగొట్టుకొని మా కార్యకర్తలకు డబ్బులు వెచ్చించుకుంటూ పనులు జరిగినా జరగకపోయినా ఎన్నాళ్ళు ఎదుర్కొంటూ వచ్చాం నేను ఏ రోజు కూడా ఎన్ని ఎలక్షన్లు జరిగినా కూడా నాకు ఆ పదవి కావాలా ఈ పదవి కావాలా ఆ పదవి కావాలా ఈ పదవి కావాలా అని నేను డిమాండ్ చేసి అలిగిన సందర్భం ఎక్కడా కూడా లేదు నేనైతే ఈరోజు కూడా పార్టీ విదైన వాళ్ళు నేను ఓటర్ నుంచి లీడర్ని అయ్యాను వాళ్ళని మేము తీసుకొచ్చి లీడర్ను చేశాం ఓటర్ నుంచి లీడర్ అయిన కార్యకర్తల కార్యకర్తలు బాధలు తెలుసు లీడర్గా ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తాయి వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారు సరైన అక్కడికైనా చేరి సరైన ఆదరణ నుండి కార్యకర్తలు ఏమైనా ఆశ్రయిస్తున్నారా ఏమైనా సాయం చేస్తున్నారా అది ఆయన చేయట్లేదు ఇంకొకరి దగ్గరికి వెళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళున్నాడు ఒకవేళ రాజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సరే బద్వేల్ తాలూకాలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో రాజ్య పరిపాలన గోవిందరెడ్డి గారి ఇన్ఛార్జి పరిపాలన ఎట్టుందని మార్గదర్శకంలో వచ్చి అయ్యా నాకు పలాంటి ఉన్న పూర్వంలో పనిందంటే అడిగి అంటాడు సేమ్ అందరి పరిస్థితి పట్లే ఉంది చెప్పనని కార్యకర్తలు ఎవరైనా కూడా ఏమైనా ఏమన్నా డెసిషన్ తీసుకుంటారేమో కాబట్టి ఈ మార్పు రావాలని చెప్పి మా అందరి దృక్పథం మా కార్యకర్తల ఆశ మాట తప్పను అడవ చెప్పును అనే మాట ఏ విషయాలల్లో ఇచ్చి కార్యకర్తలు సాయం చేసే విషయాలలో పార్టీ టికెట్ ఇచ్చే విషయంలో ఈక్వేషన్స్ చూసుకొని మార్చడంలో తప్పు లేదు అది మాట తప్పట కాదు అది పార్టీ ఈక్వెషన్స్ చూసుకోవడంలో తప్పు లేదు అంటే తెలుగుదేశం పార్టీలో మార్చడం లేదా జనసేనలో మార్చట్లేదా బీజేపీలో మార్చట్లేదా రిఫార్మ్ జస్ట్ డే ముందు మార్చిన సందర్భాలు ఉన్నాయి ఇది మాట తప్పినట్టు కాదు మేమందరం హైకమాండ్ వినవించుకునేది ఏంటంటే భవిష్యత్తులో మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎగరేయాలని తపనతో ఇంతమంది వచ్చి మద్దతు తెలుపుతున్నారు ఎవరు ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళకే టికెట్ ఇస్తున్నారా ఎట్లయితే ఎందుకు పేరు చేసుకుంటారు గెలిచే ఛాన్స్ ఉండే వాళ్ళకు అలాంటి యోగ్యత ఉండే వాళ్ళకే టికెట్ ఇస్తారు ఎందుకు అనుకోవాలా నిజంగా ఉండొచ్చు మార్పు కోసమే కదా మన ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎట్లా అంటే ఇప్పుడు ఈ ఈ రెండున్నర సంవత్సరం తర్వాత ఇప్పుడు ఆమె పరిచయం చేసుకుంటే కార్యక్రమం వదిలిపెట్టారు గడప గడప ఏదో నామకాస్త ఊర్లేకపోవడం ఆ నాలుగేళ్ళు తిరగడం రావడం ఆమె కనీసం లీడర్లు కూడా తెరిచిన పరిస్థితి లేదు సరే అధినాయకులుగా ఇన్ఛార్జీలుగా అంటే ఇన్ఛార్జీలు ఆఫీస్లో నుంచి పోయి బయటకు తీసే పరిస్థితి కాదు ఎవరో కార్యక్రమాలు చేయాలా పప్పు కడుపుకొని తినాలా కార్యకర్తలు నాశనం నాశనమని పొద్దులే అనే పరిస్థితి ఏముందంటే ఆల్రెడీ రెండున్నర సంవత్సరాలు చేసింది కాబట్టి కార్యకర్తలకు అందుబాటులో లేక భావం వచ్చింది కాబట్టి కొత్తగా వచ్చిన ఫ్రెష్గా ఉద్యోగం తోడు క్యాండిడేట్ అయితే అందరినీ కలుపుకోబోతున్నారు వ్యతిరేకత వ్యతిరేకత భావం అంత ఉద్దేశంతో గెలుపు కోసం ఈజీగా ఉంటుందని పార్టీలో ఈక్వేషన్స్ ఎక్కడైనా ఉంటాయి ఏ పార్టీలైనా పడుతుంది కా